ఎండ కలిసిపోయి వచ్చి పడుకున్నారంటే కాసేపు అయినాక మనం లేపాలి. లేపి వాళ్ళు ఎట్లున్నారు, వాళ్ళ పరిస్థితి ఎట్లుందని చెప్పి తెలుసుకోవాలి. వాళ్ళ నీళ్ళు తాగిపోయాలి. ఎందుకంటే ఎండ దెబ్బ తాకి ఇంటి లోపల ఇంటి యజమాని కానీ ఇంటి లోపల తల్లి కానీ మరణిస్తే ఆ ఇంటి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. కుటుంబమే చిన్న భిన్నం అయిపోతుంది, ఆర్థికంగా వెనుకబడిపోతారు, మన పిల్లల చదువులు వెనుకబడిపోతాయి, ప్రతి విషయం లోపల మనం వెనుకబడిపోతాం. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి, మీ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎండపట్న పని చేయకండి, నీడపట్న పనిచేసి వ్యవసాయ పనులు ఏవైతున్నాయో అవి ముగించుకొని తొందరగా ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఓకేనమ్మా? వీటి మీద మిత్రుడు మా పలిగి రాజేందర్ గారు ఒక మంచి పాట విందాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం.
అమ్మ అక్కడ కూర్చోపట అమ్మ కొంచెం.
మా అన్నదమ్ములారా, మా అక్క చెల్లెలారా, అంబటల్ల వరకే పని ఉన్నా చేసి ఇంటికెళ్ళాలి తొందర. రెక్కాడితే గాని డొక్కాడలేని కడు పేదలుగా ఇలలో ఉన్నా, కలిగిందేదో కడుపు నింపుకొని ఖచ్చితంగా ఉండాలి నీడన. ఆయాసానికి పరుగొద్దన్నా నిలబడి నీళ్లను తాగుట నిన్న అన్నదమ్ములారా. ఆవుల గేదెల మందలు మేపిన గొర్రెల మేకలను కాపుగాసిన, చేను సెలకలకు పొలము కెళ్ళిన జల్ది రావాల సల్లబూతన.
బైసప్.
ఆట మర్చిన శ్రద్ధగా ఉన్నా అటల్లు దాటితే బతికేసున్నా అన్నదమ్ములారా. అగ్నిగోళమై మండెను ఎండలు, నిప్పు కణికలై రగిలెను బండలు, అన్నీ తిరిగెను ఎండిన మండలు, బానుడి దాటికి పగిలెను కొండలు, ఎండిపోయి అగుపించెను బావులు, నీళ్లు లేక అల్లాడెను జీవులు. పనికి వెళ్ళిన పయనము చేసిన చెమటలు వచ్చి సొమ్మసిల్లిన, కామర వచ్చి నశించిన శక్తి లేక శరీరమణిగిన దగ్గులు దామరగిట్ల కలిగిన దవాఖానకెళ్ళాలి ధనధన అన్నదమ్ములారా.
కాబట్టి ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని దయచేసి ఇంటికా నుంచి మీరు వచ్చేటప్పుడు అమ్మ ఖచ్చితంగా నీళ్ళ బాటిల్ తెచ్చుకోండి. ఉన్నాయి లేని వాళ్ళకి చెప్తున్నా, ఖచ్చితంగా నీళ్ళ బాటిల్ తీసుకొచ్చుకోవాలి. అన్నలు మీరు కూడా అదేంది ఒక క్యాన్ తీసుకొచ్చుకొని పెట్టుకుంటే అయిపోతుంది. ఒకటి 20 లీటర్లు రెండు తెచ్చుకుంటే సరిపోతుంది మనం. కాబట్టి ప్రతి ఒక్కరు మీ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే సార్లు వచ్చిండ్రు ఎందుకోసం అంటే పంటల దిగుబడి అధికంగా రావాలంటే ఏం చేయాలి, నేల సారవంతం ఉండాలంటే ఏం చేయాలి, సేంద్రియ వ్యవసాయం గురించి ప్రతి ఒక్క దాని గురించి వాళ్ళు వివరిస్తారు సవివరంగా. దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే అమ్మ, మొక్కలు నాటండి, వాటిని సంరక్షించండి. సార్ వాళ్ళు కూడా చెప్పేది కూడా అదే. మొక్కలు నాటి వాటిని సంరక్షించడం వల్ల ఏమవుతుంది మనకంటే, ఈ చెట్ల కింద మనం కూర్చున్నాం ఇవాళ, ఎందుకు ఆ నీడ దాటికి మనం కూర్చున్నాం, ఆ ఎండలు కూర్చుంటాం మనం. ఈ చెట్లు పెట్టడం వల్ల ఏమవుతుందంటే రేపు పొద్దున అవి మనకు నీడని ఇస్తాయి, పండ్లని ఇస్తాయి, పువ్వులను ఇస్తాయి. రేపు పొద్దున మన ఇల్లు కట్టుకోవాలన్నా కానీ అన్నిటికీ పనిచేస్తాయి. ఇంకొకటి ఏంటి అంటే ముఖ్యమైన విషయం, మనకు మంచి గాలి ఇస్తాయి. గాలి లేకపోతే మన 5 నిమిషాలు లేకుండా మనం బతుకం, అవునా కాదు? మనకు అనారోగ్యం వచ్చిందంటే ఫస్ట్ డాక్టర్ దగ్గర పోగానే ఏం చేస్తాడు? ఐసీయూలో మనకు పోగానే ఆక్సిజన్ అనేది పెడతాడు. ఆక్సిజన్ ఎందుకు పెడతాడంటే మన శరీరం లోపల ఆక్సిజన్ శాతం తగ్గిపోయింది కాబట్టి మనకు అనారోగ్యం వచ్చింది. అంటే ఏంది, ఆక్సిజన్ శాతం తగ్గిపోతుందని కారణం ఏంది? చెట్ల శాతం తగ్గిపోతుంది. మన వాళ్ళు నరుకుతుంది కానీ మళ్ళీ మొక్కలు నాటలేరు. మొక్కలు నాటాలి, వాటిని సంరక్షించాలి. మొక్కలు నాటడం వల్ల ఏమైందంటే అధికంగా చెట్లు ఉన్న ప్రాంతం లోపల వర్షాభావ పరిస్థితులు అధికంగా ఉంటాయి. అధికంగా ఉండడం వల్ల వర్షాభావ పరిస్థితులు అధికంగా ఉంటే మనం రేపు పొద్దున పంటలు విస్తారంగా ఉంటాయి. పంటలు విస్తారంగా ఉంటే చేతులు డబ్బులు ఉంటాయి. చేతులు డబ్బులు ఉంటే మన పిల్లల్ని గొప్పగా చదివించుకోవచ్చు, గొప్పగా చదివించి గొప్ప పెళ్లి చేయొచ్చు. ఇవన్నిటితో ముడిపడి ఉంది కాబట్టి ఖచ్చితంగా మొక్కలు నాటాలి, వాటిని సంరక్షించాలి. అదే అదే మీకు తెలుసు అన్ని విషయాలు. మీరు మమ్మల్ని సంరక్షించేటోళ్ళు మీకు తెలియ, అవునా కదా? మమ్మల్ని పెంచేటోళ్ళు మీకు మొక్కలు పెంచడం పెద్ద విషయం కాదు, కానీ మీకు చెప్పాలని చెప్పి చెప్తున్నాను. ఓకే అమ్మా. ప్రతి విషయం ఏంటంటే ఏదైనా కానీ ప్రభుత్వం ఏది చెప్పినా కానీ, అధికారులు ఏది చెప్పినా కానీ మన కోసం, మనం బాగుండాలి, మన భవిష్యత్తు బాగుండాలి, మనం గొప్పగా ఉండాలి, మన పిల్లలు గొప్పగా ఉండాలి, మన పంటలు అధికంగా ఉండాలి, మనం గొప్పగా జీవించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క కార్యక్రమం అనేది ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీ అందరి శ్రమను ఆపి ఒకసారి కొంచెం సేద తీరేటట్టు ఉండే విధంగా ఈ కార్యక్రమం రూపొందించి ఇక్కడ సెక్రటరీ రావడం జరిగింది. ఓకేనా? అన్నలందరూ అనేది భావించదు, అయ్యో మా పని అంతా పోతుంది అనుకోకుండా. ఇంకొక విషయం ఏంటంటే మొక్కల గురించి తమ్ముడు ఒక పాట పాడతాడు, గట్టిగా చప్పట్లు కొట్టు ఒకసారి.
మొక్కలు నాటమ్మ ఆకాశం చుక్కల లెక్క.
చెట్లను పెంచన్నా చెట్లను పెంచన్నా మనకే దక్కా.
చెట్లను పెంచన్నా, చెట్లను పెంచన్నా, గాలివాన మనకే దక్కా.
పచ్చదనం పరుచుకుంటే అడివంతా అల్లుకుంటే పుడమంత పులకించాలే. లే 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 గాలొచ్చి గంతేయాలే.
లే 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 గాలొచ్చి గంతెయ్యాలే.
లే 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 ఆకు అలం ఆటాడాలే.
లే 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 ఆకువలం మాట్లాడాలే.
చెట్లను నరకద్దంటే వినవు, వెనుకొచ్చే నీ గతిని గనవు.
వెనకొచ్చే నీ గతిని గనవు, వెనకొచ్చే నీ గతిని గనవు.
కాయలనిచ్చి కడుపు నింపేటి చెట్టమ్మ,
కాయలనిచ్చి కడుపు నింపేటి చెట్టమ్మ,
కడుపును చూసి అన్నం పెట్టిన మన అమ్మ.
అన్నం పెట్టిన మన అమ్మ.
ఒక్కటని తెలుసుకో, చెప్పినట్లు మసులుకో, నిన్ను నీవు బాగు చేసుకో. లే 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 వృక్షాలే కాలు పాలే.
లే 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 వృక్షాలే కాలు పాలే.
లే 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 మేఘాలే మెత్తబడాలే.
లే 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 మేఘాలే మెత్తబడాలే.
మొక్కలు నాటమ్మ, మొక్కలు నాటమ్మ, ఆకాశం చుక్కల లెక్క.
మొక్కలు నాటమ్మ, మొక్కలు నాటమ్మ, ఆకాశం చుక్కల లెక్క.
చెట్లను పెంచన్నా, చెట్లను పెంచన్నా, గాలివాన మనకే దక్కా.
చెట్లను పెంచన్నా, చెట్లను పెంచన్నా, గాలివాన మనకే దక్కా.
కొమ్మలు కొయ్యద్దంటే వినవు, చెడు వాయువులొస్తే గనవు.
చెడు వాయువులొస్తే గనవు, చెడు వాయువులొస్తే గనవు.
పండ్లను ఇచ్చి శక్తి పెంచిన కొమ్మ,
పళ్ళను ఇచ్చి శక్తి పెంచిన కొమ్మ,
తోడా పుట్టి కూడా పెరిగిన చెల్లెమ్మ.
కూడా పుట్టి కూడా పెరిగిన చెల్లమ్మ.
ఒక్కటని తెలుసుకో, బిడ్డలాగా పెంచుకో, గొడ్డలి కాటు తెలుసుకో. లే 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 వానొచ్చి వరదవ్వాలే.
లే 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 వానొచ్చి వరదవ్వాలే.
లే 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 దుక్కులనే దున్నేయాలే.
లే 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 దుక్కులనే దున్నేయాలే.
మొక్కలు నాటమ్మా, మొక్కలు నాటమ్మా, ఆకాశ లెక్క.
చెట్లను పెంచన్నా చెట్లను గాలి
చెట్లను పెంచన్నా చెట్లను పెంచన్నా
అరే గాలివాన మనకే దక్క.
కాబట్టి చెట్లతోటి మన జీవితాలు ముడిపడి ఉన్నాయి. రేపు పొద్దున మనం కాలం చేసి చనిపోయినాక మన ఎంబటి ఎవరు రారు, అన్నలు రారు, తమ్ముళ్ళు రారు, తల్లులు రారు, ఎవరు రారు. చివరికి మన ఎంబటి వచ్చేది అంటే చితిల కట్టె మాత్రమే మన ఎంబటి వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తుంది? చెట్ల నుంచి వస్తుంది. అంత ముడిపడి ఉంది మనతోటి బంధం. కాబట్టి మొక్కలు నాటాలి, వాటిని సంరక్షించాలి. ఇంకో చిన్న విషయం ఏంటంటే ఇప్పుడు భూభారతి చట్టం అనేది వచ్చింది, మీ అందరికీ తెలుసు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ఏదైతుందో, ఇంతకుముందు భూములు అనేవి పట్టాకు లేకుండా మనం చేసుకున్న భూములు కొన్ని ఉన్నాయి, అవి పట్టాకి ఎక్కలేవు. అట్లాంటి భూములు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి పట్టాకి ఎక్కే విధంగా ఈ పథకం తీసుకొచ్చింది. మన భూములు ఏవైతే ఉన్నాయో పట్టాకు లేని భూములు కూడా పట్టాకు చేసుకునే విధంగా భూభారతి చట్టం అనేది ప్రభుత్వం తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, కార్యదర్శి గారిని కలిసి ఖచ్చితంగా భూములు ఏవైతే ఉన్నాయో, మనకు 2 ఎకరాలు ఉంది, 2 ఎకరాలు 20 గుంటలేమో ఉంటుంది, తాతల తండ్రుల నాటి నుంచి వచ్చింది. 2 ఎకరాలు మాత్రమే పట్టకుండా 20 ఎకరాలు 20 గుంటలు అనేది లేనిది ఇప్పుడు ఖచ్చితంగా మనం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అలాగే ఇంకొకటి అన్నలకు అమ్మలకు ఒకటి సూచన ఏంటంటే, మనందరం కష్టపడితేనే కష్టపడేది మన పిల్లల కోసమే. చాలా మంది పిల్లగాళ్ళు ఏంటంటే గంజాయి, నల్లమందు, డ్రగ్స్, పాన్, గుట్కాలతోటి ఏమైతుందంటే వాళ్ళు విచ్చలవిడిగా సేవించి అఘాయిత్యాలు, మర్డర్లు, మానభంగాలు, దొంగతనాలు, దోపిడీ చేసి జైలుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఆ గంజాయి డ్రగ్స్ సేవించి ఆ మత్తు లోపల ముగ్గురు ముగ్గురు బండి మీద వెళ్ళి ఏ లారీ కింద బస్ కింద పడి చనిపోతున్నారు. దానికి మనం ఏం చేయాలంటే గంజాయి డ్రగ్స్ కానీ మన ఊరు లోపల మన పిల్లగాళ్ళు సేవించినా కానీ ఎవరైనా దోస్తుల దగ్గర కనిపించినా కానీ దయచేసి అది మానిపించే ప్రయత్నం చేయండి. ఊర్లో ఎవరి దగ్గర ఉన్నా కానీ పోలీసులకు సమాచారం ఇవ్వండి. ఇచ్చి దాన్ని నివారించాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే మన పిల్లలు గొప్పగా ఉండాలనే మనం కష్టపడుతున్నాం ఇంత ఎర్రటెండలు, అవునా కదా? వాళ్ళు అర్థాంతరంగా జీవితాన్ని ముగించుకుంటే మనకు అంతకంటే మించిన గర్భశోకం ఏముండదు. కాబట్టి దయచేసి పిల్లల భవిష్యత్తు మన చేతిలో ఉంది కాబట్టి వాళ్ళందరి కోసం గంజాయి కానీ ఏదైనా తాగినట్టు కానీ వాళ్ళ పిల్లల నడవడికి ఎట్లా ఉంది, వాళ్ళు ఎట్లా పోతున్నారు, బండ్ల మీద ఎట్లా పోతున్నారు, దోస్తాలను ఎట్లుంది, ఇవన్నీ ఒక కంట కనిపెడుతూ ఉండండి. కాలేజీకి పోతుండగా మా పిల్లగాడు బాగా ఎదిగిండు, మస్తు అయింది అని చెప్పి మాత్రం మురిసిపోకుండి. వాడు ఏం చేస్తుండు, కాలేజీకి పోతుండా లేదా, ఎట్లున్నది వాళ్ళ పరిస్థితి అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కనిపెట్టుకుంటూ ఉండండి. ఓకేనా? వీళ్ళందరి భవిష్యత్తు కోసం మీరు కష్టపడుతున్న వాళ్ళందరి జీవితాలు తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీ అందరి మీద అని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి సహకరించిన పంచాయత్ సెక్రటరీ గారికి మరియు విన్న అన్నలకు, తల్లులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం.